ఎగ్స్ వేపుకోవాలి. నూనెలో వేంపేసేయాలి ఎగ్స్. కొంచెం ఎక్కువ వేయాలి పసుపు, కొంచెం ఎక్కువ అనిపించేటట్టు ఎక్కువ. ఎగ్స్ మంచిగా కాట్లు పెట్టేసుకొని ఇట్లా నూనెలో ఫస్ట్ వేంపేసి, ఫస్ట్ ఏంపాలి నూనెలో కాట్లు పెట్టి ఏంపాలి. ఎగ్స్ ఇట్లా గోధుమ కలర్ వచ్చినాక ఇట్లా తీసేయడం, పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఏం చేయాలంటే, ఒక నిమిషం, ఒక నిమిషం. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. 2 స్పూన్లు నెయ్యి వేసుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకున్న తర్వాత, 2 స్పూన్లు నెయ్యి వేసుకున్న తర్వాత ఇంకొక పావు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా వేడైనాక ఒక 3 ఇలాచీలు, 3 లవంగాలు, తర్వాత బండ పువ్వు, పట్ట, అది స్టారు, సాజీరా, బగారాకు. తర్వాత ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేసుకున్నాక మీకు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేంపేసేయాలి. ఇంకా జాపత్రి ఉంటే కూడా వేసుకోవచ్చు, కానీ లేదు కాబట్టి వేయట్లే. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మంచిగా తగినంత వేసుకోవాలి. మళ్ళీ తర్వాత టేస్ట్ చూసినాక వేసుకోవచ్చు. ఇది మంచిగా గోల్డ్ కలర్ రావాలి, గోధుమ కలర్ వచ్చే వరకు.
పుదీనాకులు, పుదీనా వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది నూనెలో మంచిగా గోలాలి వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. ఇప్పుడు పచ్చిమిర్చి, ఒక నాలుగు పచ్చిమిర్చీలు ముక్కలు పొడుగు కోసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని టమాటా ముక్కలు వేసుకో, ఒకటే టమాటా. ఇప్పుడు కొంచెం లైట్గా కారం చల్లాలి. కారం మనం తినేదాన్ని బట్టి. ఒక 5 నిమిషాలు సిమ్లో పెడితే కుక్ అయిపోతుంది. కుక్ అయినాక అప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టేద్దాం. కుక్ అయ్యేదాకా. ఇప్పుడు కుక్ అయిందా లేదా చూసుకొని కలిపేసుకోవాలి.
కొంచెం కారం టేస్ట్ చూద్దాం. egg వేసేద్దాం. egg వేసినాం కాబట్టి ఒక 2 నిమిషాలు అట్లా ఉంచుదాం. ఒక 2 నిమిషాల పాటు అట్లా ఉంచి కొత్తిమీర చల్లుకుందాం. కొంచెం వాటర్ పట్టేసుకుందాం. ఇప్పుడు egg తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. egg పక్కన పెట్టేసుకొని egg పక్కన పెట్టుకొని ఇప్పుడు కుక్కర్లో వేసేసుకుందాం. ఇక ఒక 3 విజిల్లతో అయిపోతుంది. కుక్కర్లో వేసుకొని ఇంకా ఇంట్లో పెరుగు ఉంటే పెరుగు వేసుకోవచ్చు, జీడిపప్పు వేసుకోవచ్చు. బిర్యానీ, egg బిర్యాని. వాటర్ వేసుకొని కుక్కర్లో పెట్టేద్దాం. కొంచెం గరం మసాలా వేసేద్దాం.
ఒక 20 నిమిషాలు నానబెట్టుకున్న రైస్ ఇందులో వేసేద్దాం. Egg బిర్యాని kilo rice. Taste చూద్దాం, ఉప్పు కరెక్ట్ ఉన్నదో లేదో. సప్పగా ఉన్నది, కొంచెం ఉప్పు వేయాలి. దానికి సరిపడా ఉప్పు వేస్తేనే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు టేస్ట్ ఉప్పు కరెక్ట్ ఉన్నది. మూత పెట్టేసుకుందాం ఇక. ఫుల్ పెట్టుకొని గ్యాస్ ఒక 3 విజిల్ వరకు ఉంచుకోవాలి. ఇవేం బాస్మతి రైస్ కాదు, మామూలు రైసే. ఉంటే బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు. కుక్కర్ మూత ఓపెన్ చేద్దాం ఇక.
లేనిపోని అబండాలు వేస్తున్నారు. నేను కావాలని ఇదంతా చేస్తున్నాను.
సూపర్. ఆగురా, ఇందులో వేస్తారా?
మీ దగ్గర ఏం ఉంది?
ఇందులో వేద్దాం, గిన్నెలు వేస్తా, ఆగు ఆగు.
ఉంది.
ఇందులో వేస్తే మంచిగా తీస్తుంది.
నువ్వు కావాలని అంతా ప్లాన్ చేసావు కాబట్టి కళ్ళు తిరిగి పడిపోయేంత తక్కువ డోసు విషయం తాగావు. మత్తులు తాగితే పోతావని నీకు తెలుసు.
ఒక్క నిమిషం ఆగు,
అందుకే నువ్వు పోకుండా ఉండేలా పిల్లల మనసులో నుంచి నేను తిరిగిపోయేలా చాలా బాగా ప్లాన్ చేసావు, చాలా బాగా ప్లాన్ చేసావు.
ఒక్క నిమిషం.
అయ్యో, ఎలా చెప్పాలో అర్థమవుతుంది.
అట్లా గుమ్మరిచ్చినాక
నువ్వు చెప్తున్నా వినడానికి నేను సిద్ధంగా లేను.
రైస్ బాగుంటుంది.
ఇప్పుడే చెప్తున్నాను వరలక్ష్మి, దుష్టురాలి నీడలో నా పిల్లల్ని పెరగనివ్వను.
పర్లేదు కొంచెం 10 నిమిషం కదా. ఆగు ఆగు,
నీలాంటి దుర్మార్గురాలి పెంపకంలో నా పిల్లలు పెరగడానికి నా పిల్లల్ని నీకు
నిమిషం, ఒక్క నిమిషం.
ఇంకా ఆపండి విష్ణు గారు, ఆపండి. ఎప్పుడు చూసినా మీరు ఆలోచించేదే నిజం అనుకుంటారు. మీకు అనిపించిన దాంట్లో తప్పులేదనుకుంటారు. అంతేకాని ఎదుటి మనిషిని అర్థం చేసుకోవాలని ప్రయత్నించరు. ఎదుటి మనిషి కోణంలో అసలు ఏం జరిగిందో కూడా మీరు ఆలోచించరు. అందుకేగా చెయ్యని తప్పుకి నాకు శిక్ష వేసి నన్ను దూరంగా విసిరి పారేశారు. ఏ నేరము చేయని నా మీద లేనిపోని నిందలు వేసి మీ జీవితంలో నుంచి చదిపేశారు.
ఎగ్స్ పైన వేసేద్దాం.
మీరు ఎప్పుడు అర్థం చేసుకున్నారని ఇప్పుడు అర్థం చేసుకోవాలని ఆశపడ్డానికి.
అబ్బబ్బబ్బబ్బబ్బా.